ఆయన పూజారి. చూడటానికి చాలా అమాయకంగా ఉంటాడు. కానీ ఆశ్చర్యంగా పోలీసులకు అతనిపై కంప్లైంట్ చేశారు కొందరు. దీంతో అదుపులోకి తీసుకున్న పోలీసులకు మైండ్ బ్లాంక్ అయిపోయే విషయాలు తెలిసాయి. బీస్ట్ మైండ్ అంటే ఇతనేనేమో అన్నంతలా కనిపించాడు ఆ క్షణం పోలీసులకు అతను. పోలీసులే ఆశ్చర్యపోయేంతలా అతనేం చేశాడు? అమాయక ముఖం వెనుక ఉన్న అసలైన ముఖమేంటి తెలుసుకుందాం. అది ఉదయపూర్లోని ప్రతాప్ నగర్ పోలీస్ స్టేషన్. అక్కడకు ఫోన్ చేసిన ఓ వ్యక్తి ఓ వ్యక్తి ఓ చోట మారణాయుధాలు అమ్ముతున్నాడని ఫిర్యాదు చేశాడు. తీరా పోలీసులు అక్కడికి వెళ్లారు. పోలీసులను చూసిన ఓ వ్యక్తి పరిగెత్తి పారిపోవాలని అనుకున్నాడు. కానీ పోలీసులు పట్టేసుకుని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. నీకు ఎక్కడి నుంచి ఆయుధాలు వస్తున్నాయి? వాటిని నువ్వు ఎవరెవరికి అమ్మావు అని అడిగారు. దీంతో చిట్టా అంతా బయటపెట్టాడు. ఎవరెవరికి ఏ ఆయుధాలు అమ్మాడో మొత్తం చెప్పేశాడు. రాహుల్ రాజ్ చతుర్వేది అనే ఓ పూజారికి తాను ఓ తుపాకీ అమ్మినట్టు చెప్పాడు. పోలీసులు మొదట ఆశ్చర్యపోయారు. సాత్వికంగా పూజలు చేసుకునే పూజారికి గన్తో అవసరమేంటి అని అనుమానం వచ్చింది. దీంతో రాహుల్ రాజ్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రాహుల్ రాజ్ చతుర్వేది స్థానికంగా ఉన్న హనుమాన్ ఆలయ పూజారి అని తెలిసింది. చూడటానికి చాలా అమాయకంగా కూడా ఉన్నాడు. పూజలు చేసుకునే నీకు గన్ అవసరమేమొచ్చింది అని ఇన్స్పెక్టర్ డైరెక్ట్గా అడిగేశాడు. ఆ తుపాకీ ఎందుకు కొన్నానో నాకే గుర్తులేదు. ఓసారి గుడికి ఇతను వస్తే మాటలు కలిపాడు. అప్పుడు అతను ఈ కత్తులు, కటార్లు, గన్నులు అమ్ముతాడని తెలిసింది. నేను గన్ కావాలి అని అడిగాను. అతను ఇచ్చాడు. నేను కొన్నాను. కానీ కొన్న విషయమే మర్చిపోయాను సార్ అంటూ చాలా వినయంగా చెప్పాడు రాహుల్. దీంతో ఇల్లీగల్గా తుపాకీ కలిగి ఉండటం తప్పు కాబట్టి కేసు నమోదు చేస్తున్నాం అని చెప్పి కేసు రాయడం మొదలుపెట్టారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న ఆ స్టేషన్లో ఉన్న ఓ కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ని దగ్గరకు పిలిచి, సార్, రాహుల్పై ఇదివరకే ఓ కేసు ఫైల్ అయింది. అది కూడా అతనితో సహజీవనం చేస్తున్న మహిళ మిస్సింగ్ కేసు. అందులో మొదటిగా సస్పెక్ట్గా రాహుల్ ఉన్నాడు అని చెప్పాడు. నాలుగేళ్ల క్రితాంది సార్ ఆ కేసు అని చెప్పాడు. దీంతో ఇన్స్పెక్టర్ రాహుల్ని మళ్లీ పిలిపించి నీతో పాటు సహజీవనం చేసిన మహిళ ఏమైంది అని అడిగాడు. నాలుగేళ్ల క్రితం ఓ మహిళతో సహజీవనం చేసింది వాస్తవమే, కానీ ఇద్దరి మధ్య గొడవలు రావటంతో నన్ను వదిలేసి వెళ్లిపోయింది అని చెప్పాడు. దీంతో మహిళ మిస్సింగ్ కేసు ఫైల్ చేసిన వారి గురించి ఆరా తీశాడు ఇన్స్పెక్టర్. ఆమె గురించి మిస్సింగ్ కేసు ఫైల్ చేసింది సదరు మహిళ అక్క అని తేలింది. దీంతో ఆమెను పిలిపించి మీ చెల్లి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడిగారు పోలీసులు. నాలుగేళ్ల క్రితం రాహుల్ అనే పూజారితో సహజీవనం చేసింది. ఓ రోజు ఫోన్ చేసి మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం, మా మధ్య మీరు రాకండి అని ఫోన్ చేసి చెప్పేసి అప్పట్నుంచి ఫోన్ చేయటం మానేసింది. నేను కూడా ఫోన్ చేయటం మానేశాను అని చెప్పింది. దీంతో ఇన్స్పెక్టర్ వారి బంధువులందరినీ ఎంక్వైరీ చేశారు. కానీ ఎవరి దగ్గరకు ఆమె వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. కానీ చివరిగా ఉన్నది మాత్రం రాహుల్తోనే అని ఇన్స్పెక్టర్కి అనుమానం వచ్చి మళ్లీ రాహుల్ని పిలిచి గట్టిగా అడిగారు. మొదట తనకు తెలీదని, ఆ తర్వాత జైపూర్కి వెళ్లి ఉంటుందని, తనకు చెప్పకుండా వెళ్ళిపోయిందని ఇలా పొంతనలేని సమాధానాలు చెప్పడం మొదలుపెట్టాడు.
రాహుల్ ఏదో నిజం దాస్తున్నాడని అర్థమైంది పోలీసులకు. దీంతో రెండు తగిలిస్తే నిజం కక్కేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో భానుప్రియ అనే మహిళ ఇద్దరి పిల్లలతో రాహుల్ ఉన్న ఆలయానికి వచ్చింది. వచ్చిన భక్తులు వెళ్లిపోతున్నారు కానీ ఆమె మాత్రం వెళ్లడం లేదు. ఇది గమనించిన రాహుల్ ఆమెను పలకరించి ఏం జరిగిందని అడిగితే తాను భర్తతో గొడవపడి పిల్లలను తీసుకొని ఇంటి నుంచి బయటకు వచ్చేశానని, తన దగ్గర డబ్బులు లేవని, ఎక్కడికి వెళ్లాలో కూడా తెలియటం లేదని ఏడవటం మొదలుపెట్టింది. దీంతో రాహుల్ భానును ఓదార్చాడు. నేను, నా పిల్లలు గుడిలో తలదాచుకోవచ్చా అని అడిగింది. సరే ఉండండి అని చెప్పాడు రాహుల్. మూడు రోజుల తర్వాత గుడిలో ఆమె, పిల్లలు కనిపించలేదు. రాహుల్ కూడా పట్టించుకోలేదు. కానీ కరెక్టుగా మూడు నెలల తర్వాత ఆమె ఒక్కతే గుడికి మళ్లీ వచ్చింది. భానుని గుర్తుపట్టిన రాహుల్ పిల్లలు ఎక్కడా అని అడిగాడు. నాకు నా భర్తకు కోర్టు విడాకులు ఇచ్చేసింది. పిల్లలను భర్తకు ఇచ్చేసి నా దారి నేను చూసుకున్నాను అని చెప్పింది. దీంతో ఓ ఇంటిని అద్దెకు తీసుకొని ఇద్దరూ సహజీవనం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన వీరి ప్రయాణం చాలా జాలీగా వెళ్ళిపోతుంది అనుకున్న టైంలో కరోనా లాక్డౌన్ టైంలో అపార్ట్మెంట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక అపార్ట్మెంట్లో ఇద్దరే ఉన్నారు. ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి ఆ గొడవలు మరింత పెద్దవయ్యాయి. ఈ క్రమంలో ఓ రోజు పెద్దగా గొడవైంది. దీంతో రాహుల్ భానుప్రియ గొంతు పిసికి చంపేశాడు. మృతదేహాన్ని మాయం చేయటం కోసం క్రైమ్ పెట్రోల్ ఎపిసోడ్స్ను పదమూడు వందల సార్లు చూశాడు. భానుప్రియ మృతదేహాన్ని డ్రమ్ములో ఉంచి దానిపై సిమెంటు పోసి ఉంచాడు. రెండు రోజులు గడిచేసరికి డ్రమ్ములోని సిమెంటు గట్టిగా అయిపోయింది. అంతేకాకుండా అందులో డెడ్ బాడీ ఉందని ఎవరూ గుర్తుపట్టని విధంగా ఉంది అది. ఇక ఆ డ్రమ్ముని ఇంట్లోనే ఉంచేసి పనులు చేసుకునేవాడు. కొన్ని రోజులకు ఏదో పనిమీద బయటకు వెళ్లాడు రాహుల్. అప్పుడు అక్కడికి వచ్చిన ఇంటి ఓనర్కి ఏదో దుర్వాసన రావటాన్ని గమనించాడు. అది రాహుల్ ఇంటి నుంచే వస్తుందని అతనికి ఫోన్ చేసి ఇంటిని క్లీన్ చేయమని చెప్పాడు. ఇంటికి వచ్చి చూస్తే డ్రమ్ కింద చిల్లులు పడి ఆ మృతదేహం వాసన వస్తుంది. ఆ డ్రమ్మును తీయాలంటే మరొకరి సాయం అవసరం. దీంతో వెళ్లి ఓనర్కు అసలు విషయం చెప్పేశాడు. తనకు సాయం చేయకపోతే భానుని చంపటంలో నువ్వు కూడా ఉన్నావని పోలీసులకు చెబుతానని రాహుల్ బెదిరించడంతో యజమాని ఆ డ్రమ్మును మాయం చేయటంలో సాయం చేస్తా అన్నాడు. అలా ఇద్దరూ కలిసి డ్రమ్ములో నుంచి భానుప్రియ మృతదేహాన్ని బయటకు తీసి ముక్కలుగా కోసి తగలబెట్టారు. ఆమె శరీరాన్ని తగలబెట్టిన తర్వాత రాజస్మందులోని బనాస్ నదిలో ఇతర ఆధారాలతో సహా బూడిదను విసిరేశారు. చివరికి నాలుగేళ్ల తర్వాత భాను హత్య బయటపడింది. అలా వెపన్స్ కాస్త మర్డర్ కేసుగా మారింది. ఇంత కన్నింగ్ బ్రెయిన్ ఉన్న రాహుల్ చెప్పిన మాటలు విని పోలీసులు ఆశ్చర్యపోయారు. భానుని హత్య చేసినందుకు రాహుల్ని, మృతదేహాన్ని మాయం చేయటానికి సాయం చేసిన ఇంటి ఓనర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. తన చెల్లి ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటుందని అనుకున్నానని, కానీ ఇలా పూజారి చేతిలో చనిపోతుందని అనుకోలేదని కన్నీరు మున్నీరైంది భాను అక్క. మొదట అందరూ పూజారి చెప్పిందే నిజమని మొదట భర్త పిల్లలను వదిలి వచ్చేసి పూజారి దగ్గరకు వచ్చింది. పూజారితో కూడా సఖ్యతగా ఉండలేక వెళ్లిపోయిందని అనుకున్నారు. రాహుల్ సైతం తను చెప్పాబెట్టకుండా వెళ్లిపోయిందని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. అదే నిజమని కూడా నమ్మేశారు అందరూ. కానీ చివరికి ఓ గన్ వల్ల పట్టుబడ్డాడు. నిజం ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలు గడిచినా బయటపడుతుంది అంటే ఇదేనేమో.